భైంసా నుండి ఒక ముఖ్యమైన వార్త. జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది.
శుక్రవారం భైంసాలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు పుప్పాల దేవిదాస్, ప్రధాన కార్యదర్శి సాహిల్ జావేద్, ఉపాధ్యక్షులు ఆస్ముల మోహన్ మాట్లాడుతూ పాలకులు మారినా జర్నలిస్టుల సమస్యలు మాత్రం మారడం లేదని వెంటనే ప్రభుత్వం పాత్రికేయులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లా, డివిజన్, మండల కేంద్రాల్లో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలని కోరారు. ప్రభుత్వం ప్రజల మధ్య వారధిగా నిలుస్తున్న జర్నలిస్టుల సంక్షేమంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని నాయకులు స్పష్టం చేశారు. అదేవిధంగా రాష్ట్ర, జిల్లా స్థాయి అక్రిడిటేషన్ కమిటీలు వెంటనే ఏర్పాటు చేసి నూతన అక్రిడిటేషన్ కార్డులు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అందించిన 40,000 హెల్త్ కార్డులు ఎందుకు పనిచేయడం లేదో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, ఈ కార్డులు ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా అమలు అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చరణ్ రెడ్డి, ప్రకాష్, విలాస్, శ్రీనివాస్, మురళి, మాధవరావు పటేల్, షకీల్, బషీర్, లక్ష్మణ్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్టుల సమస్యలపై కలెక్టర్ కార్యాలయాల ముందు, సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. పాలకులు మారిన జర్నలిస్టుల సమస్యలు మాత్రం తీరడం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి మండలంలో, పట్టణంలో, జిల్లా కేంద్రాల్లో ఇళ్ల స్థలాలు లేక జర్నలిస్టులు ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇందిరమ్మలో ఇల్లు కట్టి ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా అక్రిడేషన్ కార్డుల పెండింగు, చాలా సమస్యలు ఉన్నాయి. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని ఈరోజు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.
తెలంగాణ యూనియన్ జర్నలిస్ట్ ఫెడరేషన్ की तरफ से आज भैंसे के तमाम मीडिया की जानिब से जो है ना सब कलेक्टर को एक मेमोरेंडम दिया, जो हमारी तंजीम की तरफ से रियासती सतह पर जारी है, जिसमें सहाफ़ियों के मसाइल के लिए जो है ना दबाव बनाया गया है, जिसमें इंदिरा माँ इल्लू के तहत सहाफ़ियों को प्लाट्स देना, हेल्थ कार्ड जो इशू किए गए वो काम नहीं कर रहे, उसको रिकवर करना और एक्रेडिटेशन जो है ना रेन्यूअल, बार बार रेन्यूअल दिया जा रहा है, उसको फौरी एक्रेडिटेशन कमेटी तश्कील देते हुए न्यू एक्रेडिटेशन जारी करना और सहाफ़ियों के मसाइल के लिए जो गवर्नमेंट ने जो वादे किए थे उन वादों को पूरा करने के लिए हम भैंसा सब कलेक्टर को एक याददाश्त पेश की।
ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టులు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వారి కష్టాలను తీర్చే దిశగా ప్రయత్నించాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు హెల్త్ కార్డులు, చిన్న చితక పేపర్లతో పాటు అందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు అందించాలి. అదేవిధంగా బడుగు బలైన వర్గాలైనటువంటి పేదలకు ఇంటి స్థలాలను అందించి ఇందిరమ్మ పథకంలో వాళ్ళని భాగస్వామ్యం చేయాల్సిందిగా ఈరోజు మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.